So hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక నా ఫ్రెండ్స్ ఇద్దరు, అంటే వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళు నా కోసం ఏంటంటే కనుక ఈ మొక్కల్ని పంపించారండి. ఈ వీడియో తీయడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే కనుక ఈ మొక్కలు ఎలా రీచ్ అయ్యాయి అనేది వాళ్ళు కూడా చూస్తారని. బేసిక్గా నాకు అన్నిటికంటే మొక్కలంటే చాలా ఇష్టం. సో నా లైఫ్లోనే ఇది one of the best gift అని చెప్పొచ్చు. అండ్ ఇవి వచ్చేసి కోకో మొక్కలు అండి, అంటే చాక్లెట్ మొక్కలు. సో ఆ కాయలు ఎలా ఉంటాయనేది కాసిన తర్వాత నేను చూపిస్తాను. సరే, cocoa beans, cocoa మొక్కలు.
Cocoa beans, చాక్లెట్స్.
కానీ ఎన్నేళ్ళకి కాస్తాయి లడ్డు
ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు రాజు?
తెలియదా? మొన్న కూడా వీడియో తీస్తే అదే అదే స్టూల్ మీద నుంచి కింద పడి చెయ్యరు కొట్టుకుంది.
ఇప్పుడు అదే స్టూల్ మీద కట్టేసుకొని మళ్ళీ వచ్చి ఇదే స్టూల్ మీద కూర్చున్నా. నువ్వేం చేసావు అంటే ఆ రోజు వీడియో తీస్తాంటే మీ ఎవరాగానే స్టూల్ దగ్గరకు జరుపుకోలడ్డు అని చెప్పినావు. ఇక్కడ బండి ఏంటంటే కొంచెం ఎత్తు తగ్గులుగా ఉందండి, ఇట్లా ఎత్తు తగ్గులు. అది అలా వేసుకునేదానికి ఈ వీడియో ఇలాగే పెట్టి ముందుకు జరిపేదానికి కింద పడినా నేను.
లడ్డు వావ్,
ఏంటి?
కోకో చెట్లకు ఆల్రెడీ కాయలు కాసాయి.
ఆహా,
కోకో కాయ,
ఏది
ఇదిగో కోకో కాయ. సో వీడియో చూపించు లడ్డు, నిజంగా ఏం చల్లగా.
చల్లగుంది రాజు ఇది
సో కోకో కాయలు కూడా ఉన్నాయండి ఆల్రెడీ చెట్లకి.
కోకోకాయ. నేను ఇంత బరువు మొయ్యకూడదేమో రాజు.
అది అన్నీ వస్తుంది, బైక్ నడుపుతుంది, బరువు వస్తుంది,
అయ్యే చెప్పు, నన్ను మెడుతో మెడుతో కొడతారు సరిపోతుంది. బరువులు మోసాంది.
అన్నీ వస్తుంది.
కట్టు కూడా తీసేద్దాం అనుకుంటున్నా రాజు. నా వీడియో ఆన్ చేయి, నా వీడియోకి ఛానల్కి ఒక వీడియో వస్తుంది, పీకి పక్కన పడేస్తా.
అది కదా నీ చెయ్యి వీక్ పక్కన దొక్కుతారులే. సో నిజంగా అయితే చాలా వెయిట్ ఉందండి ఇది.
దొబ్బితే దొబ్బిని.
లోపల చాలా ఉన్నాయి. ఒకదాని తర్వాత సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్ చూపిస్తాను మీకు, సరేనా? మొన్న ఒకడు ఒక కామెంట్ పెట్టిన లడ్డు, ఏమంటా తెలిసిన, నీ సొంత భార్య పిల్లల్ని చూసుకోవు, పరాయి వాళ్ళని చూసుకుంటున్నావు అని అంట. నేను నాకు అట్లాంటి ఫీల్ ఏం లేదు బ్రదర్, నేను ఎవరినైనా బాగా చూసుకుంటా, ముఖ్యంగా నా భార్యని అయితే ఇంకా బాగా చూసుకుంటా. డౌట్ ఉంటే మీ భార్యను పంపించు, నా భార్యలో చూసుకుంటా.
<laughs>
అదే ఏమని చెప్పాలి లడ్డు, నాకు సరిగా మాట్లాడడం రాదు.
అంటే లేదు రాజు,
నా ప్రూఫ్ కోసం అంతే, నాకు వేరే ఉద్దేశం ఏం లేదు. అంటే ఆవిడ వచ్చి చెప్తుంది కదా,
లేదండి. ఇప్పుడు రాజు అలా అంటే అన్నారంటారు కానీ తను వాళ్ళు ఎలా ఉన్నాడు ఎలా చూసుకున్నాడు అనేది తనకి తెలుసు, దగ్గరుండి చూసేవాళ్ళం మాకు తెలుసు. ఎక్కడో ఉండి ఒక కామెంట్ పెట్టేవాళ్ళు డిసైడ్ చేయొద్దండి ఒక టెన్ మినిట్స్ వీడియో చూసి. రాజు ఈ ప్రపంచంలో ఎవరినైనా బాగా చూసుకుంటాడు, ఒక నన్ను తప్ప. చెప్పు రాజు.
Maybe one of the reason. ఎందుకంటే లడ్డు లోకు కాదు, స్పెషల్ కిడ్ అది.
లోకువా?
సో ఒకటి చాలా మొక్కలు వచ్చాయిరా అయ్యమ్మ.
<laughs> తీ తీ
రెండు,
అటు పక్క పెట్టు అన్నీ.
ఏం కాదులే, ఒకటి ముందర పెట్టరా. ఇది మూడో మొక్క. అన్ని మొక్కలు బాగున్నాయండి.
ఈవెన్ ఈ వీడియోస్ పంపించిన మా ఫ్రెండ్ జయ వాళ్ళకు కూడా చెప్తున్నా ఏంటంటే, ఈ ఒక్కదానికి ఒక రెండు ఆకులు ఇలా వచ్చాయి తప్ప ఒక్క చెట్టు కూడా ఏం కాలేదు, అన్నీ తాజాగా వచ్చాయి.
పేరు చెప్పాకులే రాజు, అంటే వాళ్ళు ఫీల్ అవుతారేమో.
అండ్ ఏం కాదులే, వాళ్ళు ఫీల్ ఏం కాదు. ఆమెకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, జయ జీ వ్లాగ్స్ ఏదో. అంటే ఇంటికి రండి కొంచెం ప్రమోషన్ కూడా చేస్తా అని చెప్పా. చూడు మన నా కోసం కోకో పాన్ ఫ్రూట్స్ పంపించారండి.
అవునా?
నిజంగా అయితే నాకు ఇవి చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అంటే నా చెట్టుకి ఎప్పుడు కత్తాయి తెలియదు. అవి ఎప్పుడన్నా ఒక నాలుగు సార్లు జయ గారిని ఫ్రూట్స్ పంపించమంటే సరిపోయేదిగా, కోకో మొక్కలు పెంచాలని ఆనందం పోయేది నాకు. సో తోటలో కదా అన్ని మొక్కలు.
ఉండని రాజు తోటలో అన్ని మొక్కలు.
ఆవిడ చెప్పింది నాకు, అన్ని మొక్కలు పంపిస్తా రాజు, రకరకాలు. లడ్డు నీకు మసాలా మొక్క కూడా పంపిస్తానంట లడ్డు, బిర్యానీ మసాలా అంట.
ఈ ఆక బిర్యానీ ఆకు,
బిర్యానీ మసాలా అలా వేసుకునే ఆకు. మరి
దొండ
చిన్న దొండ. సో ఇది నా ఫేవరెట్కే ఫేవరెట్ అండి దొండ, నా డ్రీమ్ అని చెప్పొచ్చు.
నా ఫేవరెట్
నేను చాలాసార్లు తీసుకొచ్చి నాటాను, చాలా వీడియోస్లో అడిగాను నేను, గుంటూరులో ఎవరన్నా దొండకాయ మొక్కలు ఉంటే ఇవ్వండి, గుంటూరులో ఎవరన్నా దొండకాయ మొక్కలు ఉంటే ఇవ్వండి అని.
రాజు. రాజు దొండకాయ ఫ్రై భలే ఉంటుంది రాజు, పప్పు చేసుకుని తింటే. అలాగే దొండకాయ కూర చేసుకున్న టమాటా వేసి సూపర్ ఉంటుంది.
ఏంటి
రేపు
మన దగ్గర మా చేలో పొట్లకాయ, బీరకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ, మట్టికాయ అన్నీ ఉన్నాయండి. మట్టి దొండకాయ లేవు.
ఒక దొండకాయ లేదు.
సో ఇక నుంచి మన దగ్గర దొండకాయలు కూడా ఉంటాయి బలంగా.
వావ్.
సో దొండకాయ మొక్క. ఇంకొక అమ్మాయి, మా ఇంకొక చిన్న అమ్మాయి, ఓ ఫిఫ్టీ ఇయర్స్ అబో ఉంటాయి మా ఫ్రెండు, ఆవిడ కూడా నాకు దొండ మొక్క పంపిస్తా అనేది.
<laughs> కాక
సో కోకో మొత్తం వచ్చేసి ఎన్ని లడ్డు చాక్లెట్ చేద్దామా?
చేద్దాం రాజు. ఒకసారి నా ఫ్రెండు ఇటు అరకు సైడు, ఇటు వైజాగ్ అటు సైడ్ నుంచి తెప్పించింది రాజు కోకోకాయ. ఒక్కొక్కటి ఇంత బారుంది.
అవును, కొన్ని కొన్ని చోట్ల బారుంటాయి
అంటే ఇది ఇటు సైడ్ది కదా, మేబీ చిన్నగా కనిపిస్తున్నాయి.
నాటువి ఇవి.
కానీ మేము వాటిని ఏదో చాక్లెట్ చేస్తామని చెప్పి వేరే వాళ్ళ ప్రాణం తీసి తెప్పించి, నేను మా ఫ్రెండ్ ఫ్లాట్లో ఉండేవాళ్ళం కదా, తెప్పించి వాటిని చేయడానికి బద్దకం వేసి కుళ్ళబెట్టి బయట పడేసా.
ఎందుకు మనం కూడా రెండు సార్లు తీసుకొచ్చి పుల్లబెట్టలే, గుర్తుందా నీకు?
నిజమే నిజమే.
లడ్డు దండిగా మొక్కలు వచ్చాయి లడ్డు. ఊడియమ్మ, ఇది అందుకు ఇంత బరువు ఉంది కాబట్టి ఇది ఒక్కోటి, అది మొత్తం కలిపి లేపలేకపోయినా నేను.
జాగ్రత్త ఆకులు.
ఐదు ఐదు పది మొక్కలు. ఓ ఇంకా నేను రిచెస్ట్ పర్సన్ రా కోకోలు మొక్కల్లో. ఇంకేం లడ్డు
ఐదు ఎనిమిది తొమ్మిది పది
పది. కానీ చాలా వెయిట్ ఉందండి మట్టి. ఇంత ఇంత మట్టి ఉంది ఇది బరువు. అంటే నార్మల్గా ఇంత మట్టి ఇంత బరువు ఉండదు. ఇది బహుశా ఆవిడ ఆ అక్క మట్టి అనుకుంటా,
అయిపోయినాయా? ఎక్క మట్టి
అదక్కే అక్క.
గమ్మునుండు రాజు.
సర్లే.
సో జయ గారు నిజంగా అయితే కనుక ఈ మొక్కలు చాలా బాగా వచ్చాయి.
ఆ కవర్ అడ్డంది ఫస్ట్.
రైట్, సో జయ గారి మొక్కలు అయితే చాలా బాగా వచ్చాయి. నిజంగా నాకు ఇది చాలా బెస్ట్ గిఫ్ట్ అనుకుంటా. మేబీ నా బర్త్డే నెక్స్ట్ మంత్ ముప్పై తారీఖు, ఒక యాభై రోజుల ముందే నాకు నాకు మంచి బర్త్డే గిఫ్ట్ ఇచ్చినట్టు మీరు. లడ్డు నువ్వు కూడా నా బర్త్డేకి ఏమైనా మొక్కలు ఇవ్వచ్చు కదా లడ్డు. సో ఎవరి మొక్క ఎవరికైనా ఇదో రకరకాల రేర్ రేర్ మొక్కలు దొరికితే కనుక చెప్పండి బా, నేను మంచిగా నాకు పంపించాడు, నేను చాలా ఆనందపడతా.
నేను అట్టి
కాఫీ మొక్కలు, నేను టీ మొక్కలు అందరూ అడుగుతున్నా లడ్డు, మిరియాల మొక్కలు లేదు.
సిగ్గులేదా?
అలాగే ఎవరన్నా మొక్కలు పక్కన పెడితే ఎవరన్నా అరకులు ఉంటే చెప్పారు బా, నెక్స్ట్ మంత్ నేను లడ్డు అరకు వస్తాము.
మొక్కలు అడగడంలో సిగ్గులేదులే. సెప్టెంబర్లోనా?
కాదు లడ్డు, అరకు వెళ్దాం మనం.
మొన్న కేరళ అన్నావు, కేరళ తీసుకెళ్ళావు, ఇప్పుడు అరకు అని.
కేరళలో ఫ్లడ్స్ వస్తున్నాయంటేనే అరకు వెళ్దాం. ఇప్పుడు దీన్ని పగలగొట్టేసి
మాకు నమ్మకం లేదు దొర, దయచేసి ఏమనుకోగాకు.
నువ్వు టాపిక్ మర్చి అంటే కోకో కాయతో కొడతా.
సరే, కుక్క కక్కు దెబ్బకు నా చెయ్యి సెట్ అయిపోవాలి ఆ కోకకాయ తిని కొయ్యి తిందాం.
సో తినకూడదు లడ్డు, దీన్ని ఎండబెట్టి పొడి చేసుకుంటారు. తినేది ఏంది, ఇది ఫ్రూటా?
అవును కాదులే రాజు, తెలుసులే. ఎందుకు నువ్వు నాకేంది తాతకి దగ్గులు నేర్పిస్తున్నావు? ఆల్రెడీ నేను దగ్గుతానా.
అవురా, బేర్ గ్రిల్స్ ఓ దాంట్లో తింటాడు ఆ ఫ్రూట్, అందుకో పండింది కొందాం
పైన పల్పు తినొచ్చు, అంటే కొంచెం టేస్ట్ చేయొచ్చు.
అయితే ఈ లడ్డు.
మేము అలాగే టేస్ట్ చేస్తాం. ఇది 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 పండింది, దీని పల్పు తిను అంటే పైన గుజ్జుని చప్పరిచ్చు.
సో ఈ కోకో లోపల ఎలా ఉంటుందో చూద్దామండి. ఒక దాంట్లో బేర్ గ్రిల్స్ తింటాడు.
బేర్గిల్స్ తిన్నాడు, బేర్గిల్స్ కప్పని పావుని గోడ తిన్నాడు, బల్లిని కూడా తిన్నాడు. తింటావా నువ్వు కూడా?
నేను అంటే అట్లేం లేదు, నేను క్రాబ్ ఇట్లాంటివి తింటాను.
చాలే ఓయ్, ఓపెన్ చేయి ఇంకా.
సో ఈగర్లీ ఎయిటింగ్
అద్దుగా వచ్చింది.
కోకో గింజలు.
ఇటు నేను స్మెల్ చూస్తా ఎలా ఉందో.
సో ఇవి తీసి మంచిగా వచ్చింది కోకో లడ్డు. నిజంగా అరకులో కోకో తీయగా ఉంటుంది, తినచ్చా ఒకటి తిను.
తీగా ఉంది రాజు, సీతాఫలం ఇత్తనం లాగుంది.
ఆహా అవునా. సో లడ్డుకు అది సీతాఫలం ఈ గింజలా ఉందంట, చూద్దాం. బాగుంది లడ్డు.
మేము ట్రై చేసాం ఆల్రెడీ, ఫ్లాట్లో పెట్టి. ఇత్తనం కూడా చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు కామెంట్ సెక్షన్లో ఎవరో ఒకరు దీన్ని చెప్పాలి, అది తినకూడదు అన్న, తింటే ఏదో ఒకటి అవుతుంది అది, అప్పుడు ఉంటుంది మన పని.
ఏం కాదు. ఈ రెండు అయితే లాస్ట్ ఇయర్ అడవి అల్లం అని నేను నాటిన మొక్కలండి. దీంట్లోంచి నేను అల్లం తీసుకోలే, ఏం తీసుకోలేదు, కానీ వదిలేసాను నేను. అంటే అదే కొన్ని రోజులు బాగా వచ్చింది, తర్వాత చచ్చిపోయింది. ఈ ఇయర్ ఏమైందంటే వర్షాలు పడి వాటంతట అవే మొలిచింది. ఇది పెద్ద సర్ప్రైజ్, కానీ ఇంకా దండిగా మొలిచింది చూడండి. అడవి అల్లం బా, మన అల్లం చెట్టు ఎట్లా ఉంటుంది, వెదురు బొంగు చెట్టులా ఉంటుంది, వెదురు చెట్టులా ఉంటుంది. ఇది చూడండి పసుపు చెట్టులా ఉంది, కానీ పసుపు చెట్టు కాదు, ఇది అల్లం. దీని పువ్వులు కూడా పూస్తుంది. అడవి అల్లం అంటే ఇది. ఇది కూడా అడవి అల్లమే. ఇందులో కొన్ని తోటకూర గింజలు వేసా. చూడండి తోటకూర ఎంత బాగా మొలిసిందో.
ఈ డైలీ ఇంకా నాలుగు మొక్కలు తీసుకుని వెళ్ళి నాటేస్తానండి ఇవి. సో ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇదంతా పాలకూర. ఇదిగోండి, ఇదంతా పాలకూర. కాకపోతే ఏంటంటే ఇందులో నా ప్రమేయమే లేక నేను విత్తనాలను ఇక్కడ ఎండబెడతాను కదా, అవి కింద పడి ఇక్కడ చూసారా, ఇది పపాయ చెట్టు, ఇది పపాయ చెట్టు, ఇది పపాయ, ఇది పపాయ, ఇదో ఇది పపాయ, ఇది పపాయ, ఇది పపాయ, ఇది ఎన్ని పపాయ చెట్లు వచ్చాయో చూడండి.
ఇది చూపించు రాజు వీడియోలో.
ఇదిగోండి టమాటా చెట్టు, ఇడ అదిగోండి టమాటా చెట్టు. ఏది లడ్డు?
మొక్కలు చూపించడం అయిపోయిందా?
ఏమైంది?
షార్ట్ చూపించు.
సో ఇదైతే కనుక
లడ్డు తయారు.
లడ్డు తయారు చేసిందండి. క్యారెట్, బీట్రూట్, యాపిల్ వేసి ఏబీసీ జ్యూసు. సో మొత్తం ఒక పద్నాలుగు బాటిల్స్లో పట్టి పెట్టింది ఫ్రిడ్జ్లో. సో ఏంటంటే రో వారంలో ఏడు లడ్డు తాగాలంటే ఏడు నేను తాగాలని పెట్టింది. రోజు మార్నింగ్ లేచి ఇది ఒకటి చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, బాగా హెల్త్ బాగా చూసుకుంటాను. అబ్బా జుట్టు ఊసిపోతుంది కదా, బాగా ఘోరంగా ఊసిపోయింది. సో ఇవైతే కనుక ఇందులోనే మళ్ళీ నేనేం చేశానంటే దూల కదా, ఇక్కడొకటి, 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 అక్కడొకటి రాడిష్ వేసా, మొలుస్తాయా లేదా అని. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎంత బాగా మొలిచాయో చూడండి. ఇదిగోండి. సో ఇదన్నీ నా దగ్గర ఉన్న విత్తనాలేనండి, ఇవన్నీ నా విత్తనాలే కదా లడ్డు, మొత్తం మన విత్తనాలే. ఈ పపాయ విత్తనాలు కావచ్చు, ఈ రాడిష్, ఆ తోటకూర, ఇవన్నీ. సో ఎవరికైనా సరే నాటు విత్తనాలు కావాల్సిన వాళ్ళు, పాలకూర, ఇలా ప్రతిదీ బా ఏదైనా సరే నాటు విత్తనాలు కావాల్సిన వాళ్ళు ఇక్కడ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి.
పాలకూర
సూపర్ అంటే సూపర్గా మొలకెత్తుతున్నాయి అన్నీ. ఇదైతే మా గుమ్మడికాయ. ఇది ఒకటి చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో, నేను కడుగుతూ ఉంటే ఒక విత్తనం జారిపోయి గోడలో పడి అది ఆ గోడలోంచి మొలకెత్తింది. నాటలేదు, చేయలేదు దీన్ని. ఇప్పుడు ఈరోజు తాజాగా కాయ కాసిందండి. ఇది చాలా ఆనందంగా ఉంది ఇది, ఎందుకంటే నా చేతులతో నేను పెంచుకున్న కాయ చెట్టు, అంటే విత్తనం అన్నీ నేను కలెక్ట్ చేసుకొని మళ్ళీ నేనే నాటుకున్న విత్తనం. ఎంత బాగుందో ఇది. దండికి వస్తుంది అనుకుంటా కదా లడ్డు ఇది.
గుమ్మడికాయ విత్తనాలు కడుగుతుంటే ఒక విత్తనం పడింది. పల్పు కడుగుతాం కదా, కడిగి ఎండబెట్ట కడుగుతుంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఒకటి ఈడ పడి మొలిసింది.
పల్పు కడిగితంటే. సో లడ్డు హ్యాండ్ బాగా అయితే బాగుంటుందండి. చాలా పనులు ఆగిపోతున్నాయి దానివల్ల.
నువ్వు వీడియోలు కూడా సరిగ్గా పెట్టట్లేదుగా, నాలాగే అయిపోయావు నువ్వు కూడా.
నిజం లడ్డు. సో ఇవైతే కనుక చూడండి ఎంత వేస్ట్ చేసిందో. ఇక్కడ సుమారుగా అంటే కనుక ఒక వంద విత్తనాలు ఉంటాయి. ఎందుకు లడ్డు ఇట్లా చేసిన వేస్ట్ ఇవి?
వర్షం పడింది రాజు.
యాభై విత్తనాలు ఎంత అనుకున్నావు లడ్డు? యాభై రూపాయలు. ఇప్పుడు నువ్వు ఇక్కడ రెండు వందలు విత్తనాలు పోగొట్టావంటే రెండు వందలు పోగొట్టినట్లు లెక్క. డబ్బులు ఎందుకు వేస్ట్ చేస్తున్నావు లడ్డు నువ్వు? నీకు డబ్బులు విలువ తెలియట్లేదా, వాల్యూ తెలియట్లేదా?
నాకుంది ఒక చెయ్య రాజు.
అయితే ఏం చేయమంటావు?
ఆ ఒక చేత్తో చిన్న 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 చేతులతో కష్టపడి ఎన్ని ఎత్తగలను అని ఎత్తా.
చూడండి ఇంకా ఇక్కడ పొలం దగ్గర తీసుకుని వెళ్ళి రెండు వంకాయలు తీసుకొచ్చి మగ్గులో కడిగేసాను. ఇదిగోండి లాస్ట్లో మిగిలిన గింజలు, <laughs> ఏదంటే గోల్డ్ తీస్తాం కదా అట్లా వచ్చాయి ఇవి. చాలామంది మన వాళ్ళు ప్రేమగా అడిగే మొక్క <laughs> మందారం. ఎన్ని పూస్తుందో ఇది. ఇది భలే ఉంది కదా, నాకు ఎంతో ఇష్టమైన మందారం మొక్క. అటు పక్క ఒక కాకర మొక్క ఉంది. నైట్కి వర్షం పడితే బాగుంటుంది, కానీ మొన్న పడ్డ వర్షానికి నా కొత్తిమీర మొత్తం చచ్చిపోయింది. బా, కొత్తిమీర మొత్తం నాశనం అయిపోయింది చూసారా. అంటే బాగా వర్షం పడి దెబ్బతింది ఇదంతా. ఈడు నల్ల పసుపు చిన్న మొక్క ఉంది. మా ఫ్రెండ్ జయ ఉంది కదా, వాళ్ళు కోళ్ళు పీకాయా. సో ఇవి కోళ్ళు పీకేసాయంట. కొన్ని వర్షం కూడా దెబ్బతింది లేబ్బా. ఇంకా కొన్ని ఇక్కడ చల్లాను. ఇది నాగాలాండ్ నుంచి తెప్పించినది గోం కొత్తిమీర. ఇది సరిగా మొలకెత్తలే బేబీ, నాదే తప్పేమో. వచ్చినంత వరకు ఇది బాగానే వచ్చింది. ఇదిగోండి ఇక్కడ కూడా బాగా వచ్చింది.
లేదు రాజు, అది మొన్న కోడి తల్లి కోడి పిల్ల కోళ్ళు అన్నీ ఆ కొత్తిమీరలో పడుకొని దున్నుతున్నాయి, నేను చూసా.
అవునా? సో కొత్తిమీరలో తల్లి కోడి పిల్ల కోళ్ళు పడుకొని అది అట్లా నాశనం చేసినాయంట. లడ్డు మోటార్ అయిపో లడ్డు,
వారు వాళ్ళు ఎవరు పట్టుకొని ఇట్లా రాజు మనల్ని,
నువ్వే పట్టుకో లడ్డు, వాళ్ళు ఎందుకు పట్టుకుంటారు?
వాళ్ళు తన్నడానికి వస్తున్నారు.
సో బె దొండకాయలు ఇవి నాటాలి.